Pahalgam ఉగ్రదాడిపై రగిలిపోతున్న భారత్ దీని వెనుక పాకిస్తాన్ కుట్ర ఉందని బలంగా నమ్ముతుంది. దాయాది పన్నాగంపై అనుమానాలు వ్యక్తం చేస్తూ దౌత్యపరమైన ఆంక్షలు విధించింది. ఈ క్రమంలో కీలకమైన సింధు జలాల ఒప్పందాన్ని తాత్కాలికంగా నిలిపివేసింది. అలాగే దాడిలో పాల్గొన్న ఉగ్రవాదుల కోసం ముమ్మరంగా సైన్యం గాలింపు కొనసాగిస్తోంది. పుల్వామా జిల్లాకు చెందిన స్థానిక ఉగ్రవాదులు ఇందులో పాల్గొన్నట్లు ఆధారాలు లభ్యం కావడంతో వారి ఇళ్లలో సోదాలు నిర్వహిస్తుండగా పేలుడు చోటు చేసుకుంది. జమ్మూ కాశ్మీర్లోని అనంతనాగ్ జిల్లా పహల్గాంలో పర్యాటకులపై కాల్పుల ఘటనతో సంబంధం ఉన్న స్థానిక ఉగ్రవాదుల ఇళ్లను గురువారం రాత్రి ధ్వంసం చేశారు. వారి ఇంట్లో భారీ పేలుడు సంభవించినట్టు అధికారులు తెలిపారు. భద్రతా బలగాలు సోదాలు నిర్వహిస్తుండగా ఒక్కసారిగా పేలుడు చోటు చేసుకుంది. ఈ ఘటనలో జవాన్లు పెను ప్రమాదం నుంచి త్రుటిలో తప్పించుకున్నారని అధికారులు చెప్పారు. పుల్వామా జిల్లా త్రాల్లోని మోంఘామా ప్రాంతంలోని లష్కరే తోయిబా ఉగ్రవాదులు ఆసిఫ్ షేక్, అవంతిపురాలో ఆదిల్ తోకర్ల నివాసంలో సైన్యం సోదాలు నిర్వహిస్తుండగా అనుమానాస్పద వస్తువులు ఉన్నట్లు గుర్తించారు. వెంటనే అప్రమత్తమై సురక్షిత ప్రదేశానికి వెళ్లిన కొద్ది సెకన్లలో ఆ ఇంట్లో భారీ పేలుడు జరిగిందని తెలిపారు. ఈ ఘటనలో ఇద్దరు సైనికులు గాయపడినట్టు తెలుస్తోంది.